హైదరాబాదీల ట్రాఫిక్ కష్టాల్ని తీరుస్తూ అందుబాటులోకి వచ్చింది మెట్రో. తక్కువ సమయంలో ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం లభించడంతో హైదరాబాదీలు మెట్రో వైపు మొగ్గు చూపుతూ వచ్చారు. ఇక కాలక్రమేణా మెట్రో టికెట్ బుకింగ్స్లో ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతూ వస్తున్నాయి. ప్రయాణికులకు టికెట్ బుకింగ్ను మరింత సులభతరం చేసే నేపథ్యంలో పలు సేవల్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇప్పటికే మొబైల్ యాప్, వాట్సాప్తో పాటు పలు బుకింగ్స్ యాప్స్ ద్వారా మెట్రో టికెట్లను బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. అయితే తాజాగా ప్రముఖ బైక్ షేరింగ్ యాప్ ర్యాపిడో ద్వారా కూడా మెట్రో రైలును బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. ఈ మేరకు మెట్రో యాజమాన్యం ర్యాపిడోతో ఒప్పందం చేసుకుంది. ఈ సేవలతో ప్రయాణికులు క్షణాల్లో మెట్రో టికెట్ను బుక్ చేసుకునే సదుపాయం అందుబాటులోకి వచ్చింది. L and T managing director K V B Reddy ఈ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నగరంలో ప్రజా రవాణాను మరింత మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నామన్నారు కేవీబీ రెడ్డి. ర్యాపిడోతో కొత్త భాగస్వామ్యం ఫస్ట్ లాస్ట్ మైల్ కనెక్టివిటీని పెంపొందిస్తుందని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి చెప్పారు.